వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి ఆధ్వర్యంలో శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయం శబరినగర్లో అంతర్జాతీయ Vasavi club executive vice president Irukula Ramakrishna ఆధ్వర్యంలో క్రోధినామ నూతన తెలుగు సంవత్సర పంచాంగం ఆవిష్కరణ దేవాలయ ప్రధాన అర్చకులు నరేందర్ శర్మచే పంచాంగ శ్రవణం గావించారు. ఈ కార్యక్రమంలో మంచాల ప్రభాకర్, లక్ష్మయ్య, చంద్రశేఖర్, బనారస్ సోమన్న, భాస్కర్, ప్రవీణ్, నవీన్, శ్రీనివాస్, ప్రభాకర్ పాల్గొన్నారు.
క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు.
మంత్రి శని, సేనాధిపతి శుక్రుడు, సస్యాధిపతి కుజుడు, అర్ఘ్యాధిపతి శుక్రుడు, ధాన్యాధిపతి రవి, మేఘాధిపతి శుక్రుడు, రసాధిపతి గురువు, మేధాధిపతి కుజుడు, పశుపాలకుడు యముడు, గోపాలకుడు గోష్ఠప్రాపక శ్రీకృష్ణ పరమాత్ముడు, గోష్ఠ ప్రదర్శక శ్రీకృష్ణుడు. కనుక కుజుడు రాజు అన్నప్పుడే మనం సగం అర్థం చేసుకోవాలి ఈ సంవత్సరం ఏముంటుంది అనేది. 50-50% ఉంటుంది. ఏది కూడా 50-50% మనం కష్టపడాల్సింది ఉంటుంది. మధ్యవర్తిత్వాలు తక్కువ చేసుకోవాలి, అన్నిట్లలో చేతులు పెట్టకూడదు అని కొన్ని శాస్త్రం అన్నమాట. పోతే వర్ష జనదశ కుండలు పరిశీలించగా సామాన్యంగా యోగవంతంగా ఉన్నది, సామాన్యంగానే ఉన్నది ఈ సంవత్సరం. ఇతర దేశం నుండి రుణాలు అందును మన దేశానికి.